సత్యం శివం సుందరం ఈ మూడు అంశాలలో ఉన్నటువంటి వాటి ప్రాధాన్యత ఏంటో తెలియజేస్తారా?
అవి నిజానికి మూడు అంశాలు కాదు. సత్యం శివము, సత్యం సుందరం. అంటే సత్యం ఏదైతే ఉందో అది మంగళకరం. శివం అంటే మంగళము అని అర్థం. అదే నిజమైన అందం కూడా. ఎవరైతే సత్యమును తప్పకుండా ఉంటాడో వాడి జీవనమే నిజమైన సౌందర్యం కలిగినటువంటిది. అబద్ధాలు ఆడేవాడు అందం అందం కాదు, నిజానికి నిలబడ్డవాడు అందం అందం అది.
ఉమ్.
అలాగే శివం మంగళకరం, వాడు ఎన్ని మంగళములు జరుగుతాయి. మొదట్లో కొన్ని కొన్ని ఏదో కష్టాలు లాంటివి కలుగుతున్నా అంతిమంగా వాడికి మంగళం జరుగుతుంది, శుభం జరుగుతుంది. కనుక సత్యమే శివము, సత్యమే సుందరం. కనుక సత్యం శివం సుందరం అంతేకాని సత్యం వేరు శివం వేరు సుందరం వేరు అని కాదు. చివరిగా మూడు పదాలు మూడు మాటలుగా మారి ఏదో తర్వాత ఆ మధ్యలో హిందీ సినిమాలో అది పెద్ద పాట కూడా చాలా బ్రహ్మాండం ఫేమస్ అయింది బాగానే, సత్యం శివం సుందరం అని.
ఉమ్.
విడదీసినా బాగానే ఉంటుంది. సత్యము, శివము అంటే మంగళము, సుందరం అంటే అందము. అందం అంటే ఏమిటంటే శిష్టజనామోదము కలిగింది ఏదో అదే అందము అని అలా విడదీసినా బాగానే ఉంది.
ఉమ్.
కానీ అసలు వాక్యార్థం మాత్రం సత్యమే శివము, సత్యమే సుందరము, సత్యే ధర్మ ప్రతిష్ఠిత అని చెప్పారు. కనుక సత్యానికి ఈశ్వరత్వం ఉంది, శాసించే శక్తి సత్యానికే ఉంటుంది ఎప్పుడు కూడా. ధర్మం దానిలో అంతర్భాగం. సత్యంలో అంతర్భాగము ధర్మము కానీ ధర్మంలో అంతర్భాగము సత్యము కాదు. కనుక సత్యమును మించినటువంటి మంగళకారిణి మంగళకరము మరొకటి లేదు, సత్యమును మించినటువంటి సౌందర్యం మరొకటి లేదు. అందుకే సత్యవాక్య కహ అంటే శ్రీరాముడు అని సమాధానం చెప్పారు. సత్యాన్ని నిలబడ్డవాడు అంతేకాదు, ఎవరైనా సత్యానికి నిలబెడతారు. ఆయనేటండి, ఆయన తండ్రి యొక్క సత్యాన్ని నిలబెట్టాడు. తన తండ్రిని సత్యవాక్యుడు చేసిన వాడు ఎవడైనా ఉన్నాడంటే లోకంలో శ్రీరామచంద్రుడే. అది సత్యానికి ఉన్నటువంటి గొప్పతనం.